Praise the Lord. ఈరోజు బైబిలు ధ్యానము విశ్వాసమునుబట్టి బయలు వెళ్లెను. అబ్రాహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్లెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్లెను. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 8వ వచనము. విశ్వాసమును బట్టి హేబేలు ఒక హతసాక్షిగా మరణించి సమాధికి దిగి వెళ్ళెను. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండా పరలోకమునకు కొనిపోబడెను. విశ్వాసమును బట్టి నోవాహు ఓడలోనికి వెళ్ళెను. విశ్వాసమును బట్టి అబ్రాహాము ఎక్కడికి పోవలెనో ఎరుగక బయలు వెళ్ళెను. విశ్వాసమును బట్టి లోబడెను. విశ్వాసము విధేయతకు గొప్ప ప్రేరణయై ఉన్నది. అవిధేయత సందేహమునకు అవిశ్వాసమునకు స్పష్టమైన నిదర్శనము. లోబడుట అనున్నది మిక్కిలి కష్టమైన కార్యమే. మరి ముఖ్యముగా వృద్ధాప్యమందు ఒకరి భావనలు, ఆలోచనలు వారి యొక్క గతకాల అనుభవములను ఆధారము చేసుకుని స్థిరముగా పాతుకొని పోవుట వలన లోబడుట అనునది అట్టి వారికి చాలా కష్టమైన విషయముగా ఉండుననున్నది దయచేసి గమనించండి. తమ ఉద్యోగమును విరమించుకొని మరణించుటకై తమ స్వదేశమునకు వెళ్ళు నవీన మిషనరీ వలె కాక, దేవుడు తనను పంపిన దేశమునకు సువార్తను తీసుకుని బయలువెళ్ళి అచ్చటనే మరణించిన మొట్టమొదటి మిషనరీ అబ్రహామే. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఎచ్చటికి వెళ్ళుచున్నాడో తెలియకపోయినప్పటికీ తాను ఎవరి వెంట వెళ్ళుచుండెనో అతడు ఎరిగియుండెను. విశ్వాసమును బట్టి అబ్రహాము సత్యము నిమిత్తమై తన స్వదేశము నుండి, తన స్వజనము నుండి, తన ఇంటి నుండి ప్రత్యేకింపబడెను. సత్యము నిమిత్తము మనము కూడా ప్రత్యేకించుకొనుట ఆవశ్యకము. దేవుని పిల్లలుగా ఉండుటకు పిలువబడిన జనులు నిజమైన విశ్వాసము లేకపోవుట వలననే కొన్ని సమయములలో లోకజనులతో కలిసి ఈలోక మర్యాదను అనుసరించుచున్నారు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.